అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఫ్లోర్ వైస్ 3 BHK flat చూపించడం జరుగుతుంది. ఫ్లాట్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి టేక్వుడ్తో చేయించడం జరిగిందండి. చూస్తున్నదంతా హాల్ ఏరియా అండి. ఈ ఫ్లాట్ మనకి తూర్పు ఫేస్లో వస్తుందండి. హౌస్ ఓనర్స్ ట్రాన్స్ఫర్ అవడం వల్ల మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి రావడం జరిగింది. అలాగే కిచెన్ కూడా మనకి చాలా అంటే చాలా లగ్జరీగా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా స్పేషియస్గా వస్తుందండి. పూజా మందిరం కూడా ఇచ్చారు. ఈ ఫ్లాట్ మనకి కేవలం 1850 SFTతో కట్టారండి. ఈ ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి విజయవాడకి దగ్గరలో దేవీనగర్లో వస్తుంది. చూస్తున్నది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఈ ఫ్లాట్ మనకి కేవలం 65 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ వీడియోలోని ఫ్లాట్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా ఇది వచ్చేసి గెస్ట్ రూమ్ అండి. చాలా అంటే చాలా లగ్జరీగా డిజైన్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చాడు. కబోర్డ్ వర్క్స్ మొత్తం చేయించడం జరిగిందండి. 3 years old construction flat అండి ఇది. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పచ్చు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ విధంగా మేము పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. కేవలం 65 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్కి తగ్గట్టుగా కార్టూన్ థీమ్తో కబోర్డ్ వర్క్ చేయించడం జరిగింది. చాలా అంటే చాలా బాగుందండి చిల్డ్రన్ బెడ్రూమ్. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పచ్చు. ఈ ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి విజయవాడకి దగ్గరలో ఉన్న దేవీనగర్లో వస్తుందండి. కేవలం 65 లక్షలు మాత్రమే చెప్తున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. తూర్పు ఫేస్ వస్తుంది. Thank.